ఫోర్ స్వాగతం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట తహసీల్దార్ కార్యాలయం వద్ద పోలవరం నిర్వాసితుల కుటుంబాలకు ఇళ్ల పట్టాల కార్యక్రమం ఎమ్మెల్యే మిర్యాల శిరీష మఠం విజయభాస్కర్ సబ్ కలెక్టర్ కల్పశ్రీ దేవిపట్నం సర్పంచ్ కుంజం రాజమణి వీరి చేతుల మీదుగా తాళ్లూరు నిర్వాసితులకు డెబ్బై నాలుగు మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమం చేశారు

గర్భం తగ్గేటో గర్భం మళ్ళీ రావడం ఇలాంటి స్థితి నన్ను చాలా మనుషులు చాలా బాగా చేయించేటువంటి పరిస్థితులు చాలా చూడడం జరిగింది దానిలో భాగంగా ఎప్పుడైతే అసెంబ్లీ స్టార్ట్ అయిందో వెంటనే నా మొదటి స్పీచ్ పోలవరం కోసం మాట్లాడడం జరిగింది నా ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు వారికి న్యాయం చేయండి వీలైతే వారికి ఇవ్వాల్సినటువంటి ప్యాకేజ్ కూడా ఇచ్చేసి ఆ యొక్క గవర్నమెంట్ కట్టించి వాళ్ళు సురక్షితంగా నిర్మిస్తే వాళ్ళు బ్రతికి మాట్లాడాలి ఈ అన్ని దృష్టిలో పెట్టుకొని మన పెద్దలు మన ముఖము ముందుగా దృష్టికి తీసుకున్న జస్తి ధన్వ భాగం గాని సంక్రాంతి మూంటే మన దేవి పత్రం మార్మానికి 51 రూపాయలు ఆరంభక ప్యాకేజ్ మార్కి మన ప్రభువుల కైవల్యం పొందండి మొత్తం 850 రూపాయలు ఆరంభక ప్యాకేజ్ limit तक इसको ഇതുവতর പരിഗണ കോഡ് లో రూపాయలు ఈ ఆరంభక ప్యాకేജ് ക്രിണ്ടർ ചെയ്യണം జరిగింది നബത దానిలో భాగంగా రోజు గతంలో చూసుకుంటే కొత్త యాత్ర పాత యాత్ర అన్నీ ఉన్నాయి కానీ డబ్బులు ఎవరి లో సరిగ్గా రానటువంటి పరిస్థితి వచ్చినా సరే కమిషన్ తీసుకొని బాధితులకు ఎవరు కూడా సంతమంది డబ్బు అందని పరిస్థితి ఇవన్నీ కూడా డేటా మా దగ్గర ఉంది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పెద్ద దృష్టిలో పెట్టడం జరిగింది ఇంకా కొంచెం మందికి రావాల్సి ఉంది అని చెప్పడం కూడా జరిగింది కాబట్టి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదండి ఇంకా ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి కూడా తగిన తక్షణ సాయం అందరికీ అందించేలాగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామండి ఇంతకు ఎవరు మాకు వచ్చింది మాకు రాలేదు వీళ్ళకి వచ్చింది వీళ్ళకి రాలేదు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు అందరికీ న్యాయం చేసే బాధ్యత కలిగింది ఖచ్చితంగా ఎవరైతే ఎటు పద్నాలుగు కోట్ల రూపాయలు యొక్క బాధితుల పడాల్సింది ఈ అకౌంట్ కూడా త్వరలోనే వాళ్ళందరికీ పడినట్లుగా మేము చర్యలు తీసుకుంటాము అదే విధంగా మరొక విషయం తెలియజేయాలండి ఈ పట్టాలు ఇస్తా ఉన్నారు లేకపోతే ప్యాకేజ్ డబ్బులు పడతా ఉన్న విషయంలో చాలా మంది పాప అమాయకులు ప్రజల దగ్గర డబ్బులు తీసుకుంటున్న విషయం కూడా మా దృష్టిలో వచ్చింది పట్టాలు మేమే ఇప్పించి కూడా చెప్తున్నారంటమ్మా సో ఈ విషయం మీ దృష్టిలో పెట్టాలి మేము ఎవరి కోసమో లేకపోతే ఎమ్మెల్యే గారికి ఇవ్వాలా ఎవరైనా దగ్గర వచ్చి డిమాండ్ చేసి దగ్గర ఏమైనా డబ్బు తీసుకోవడం ప్రయత్నించినట్లయితే ఎవరు కూడా నమ్మొద్దా ఎవరికి రూపాయి అడగలేదు మీ డబ్బులు మీకోసం మన ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు వేరే ప్రాంతం నుంచి వచ్చినటువంటి రెడ్లు కూడా వడ్డీలకి మన ప్రాంత ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారనే విషయం కూడా తెలిసింది నాకు బలవంతంగా వాళ్ళ వాళ్ళని తీసుకొని వెళ్ళి వారు వాళ్ళ అకౌంట్ డబ్బులు తీసుకుంటున్నారంట ఇది చాలా అన్యాయం ఏవైతే బయట నుంచి వచ్చినటువంటి రెట్లు ఉన్నారో వీళ్ళకు కూడా మేము మన ప్రాంతానికి వచ్చి అక్రమంగా ఏదైతే డబ్బులు పూజుతున్నారో వాళ్ళపై కూడా మేము చర్యలు తీసుకుంటాం ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో మేము పెడతాం ఇలాంటి వారు అమాయక ప్రజలు ఎంత నష్టపోతా ఉన్నారన్న విషయం కూడా మాకు తెలుసు కాబట్టి ఇక నుంచి అయినా సరే మీరు ఏ సమస్య అయినా సరే ఇబ్బంది పెట్టినట్లయితే నా మాకు తెలియచేయం మేడం మేము అడుగుతా ఉన్నాం కాబట్టి మేడం గారు డబ్బులు ఎవరిని అడగలేదు నేను ఎవరు అడగలేదు ఎంఆర్ బాస్ ఎవరు ఎవరికి రూపాయి నమస్కారం మీకు అందరికీ తెలుసు డిసెంబర్లో ముఖ్యమంత్రి గారు విజిట్ చేసేసి తర్వాత ఆఫీసర్ అక్కడ వచ్చిన అందరూ తీసుకొచ్చి డిస్కషన్ తీసేసి ఈ ఆర సమస్యకి ఎంత ఎంత మందికి డబ్బులు పని హామీ డిపెన్సి ఎందుకు రాలేదు సో జస్ట్ మన ఒక బిజిట్ వచ్చిన తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్ జరిగింది నేను కూడా సెప్టెంబర్లో జాయిన్ సెషన్లో తర్వాత చాలా ఇంప్రూవెన్స్ లాస్ట్ ఇయర్స్ నుంచి ఇలా లక్ష్మీ రావట్లేదు అని చాలా వరకు కట్టా కూడా ఇవ్వలేదు అని చాలా సమస్యలు ఉన్నాయి సో కొన్ని కొన్ని ఇప్పుడు కమిషనర్ సార్ మాట్లాడి తర్వాత అన్ని అన్ని డిపా గవర్నమెంట్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరికీ మనం ఎన్ని చేయలేమని లేదు అందరూ కొల్లవరం ప్రాజెక్ట్ మీద ఈవెన్ సెప్టెంబర్ నాకు ఒక వన్ వీక్ జాయిన్ టైం ఉంది కానీ ఒక వన్ వీక్ ముందే జాయిన్ అవ్వాలి అన్నట్టు చెప్పాలంటే ఉంది చాలామంది స్పెషల్ గోదావరి అని అందరూ చాలా డిఫికల్టీస్ కూడా అప్పుడు చూసిన ఒక ఒక నుంచి ఎంత జనం ఎంత కష్టపడి